శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. నేను మీ Prakash Guru, astronumerology, జ్యోతిష్యం, పామాలజీ, numerology మీద రోజు మాట్లాడుతుంటున్నా. చాలామంది ఫోన్ చేస్తున్నారు, వారు సలహాలు తీసుకుంటున్నారు. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఇంతో అంతో కొంత ఈ వ్యవస్థ నడవడానికి కొంత ఫీజు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాని ఏదో డబ్బులు సంపాదించాలని, మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశం మాత్రం కాదు. వ్యవస్థ నడవడానికి ఆ ఆ డబ్బులు, అంతేకాని వేరే కాదు. ఈరోజు న్యూమరాలజీలో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలో పుట్టినవారు వారు ఏం చేస్తే బాగవుతారు, వారు ఎలా ఉంటే బాగుంటుంది, ఏ బిజినెస్ చేస్తే వారు కలిసి వస్తుంది, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలంటే ఏం చేయాలి, ఆ అంశం గురించి మాట్లాడుతున్నారు. అయితే ఒకసారి న్యూమరాలజీని పరిశీలించినప్పుడు మనకు numerology అనేది ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యల సమ్మేళనం. అది ఒక్కొక్క అంకెకు ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. ఇది ఏదో నేను సరదాగా చెప్పిన విషయం కాదు. వందల మంది, వేల మంది డేట్ ఆఫ్ బర్త్ సేకరించి వారు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, వారు ఏ స్థాయిలో ఉన్నారు, వారు ఎందుకు ఈ స్థాయిలో ఎదిగారు అని పరిశోధన చేసినాకనే మాట్లాడుతున్నారు. ఒకటో ఒకటో నెంబర్లో ఉన్నవారు రాజకీయ రంగాలలో, ప్రభుత్వ సంస్థలలో చాలామంది ఉన్నారు. అంటే ఒకటి ఉన్న వాళ్ళందరినీ నేను ఒక వెయ్యి మందిని తీసుకున్న తర్వాత వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారని రీసెర్చ్ చేయడం జరిగింది. రెండు నెంబర్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఏ వ్యవస్థలో ఉన్నారు, వారు కరెక్ట్గా ఉన్నారా, రెండు నెంబర్ కలిగి ఉండి కూడా వాళ్ళు ఎందుకు డిఫరెంట్గా ఉన్నారు, మరి అది శాస్త్ర ప్రకారంగా ఈ ఈ తేదీలో పుట్టిన వారు ఇలానే ఉండాలి కదా, దాని మీద పరిశోధన చేశారు. ఇలా తొమ్మిది నెంబర్ల యొక్క పరిశోధన జరిగింది. ఎన్నో వందల గ్రంథాలు, వేల గ్రంథాలు, వేల పుస్తకాలు, ఇంటర్నేషనల్ స్థాయి స్టాండర్డ్ పుస్తకాలు, మన భారతీయ సాంప్రదాయంలో ఉండే పుస్తకాలు అవన్నీ తరిచి చూసిన తర్వాతనే ఒక కొలిక్కి వచ్చి ఇది కరెక్ట్ సబ్జెక్ట్ అని అనుకొని గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి numerology మీద మాట్లాడుతూ ఉన్నారు, సేవ చేస్తున్నారు. అంకెల గారడి ఇది. మనకు తెలియకుండానే కొన్ని నెంబర్స్ మనం ఫాలో అవుతుంటాయి. వాటిని గమనించడమే numerology. అందులో ఏం లేదు, అందులో ఏం మాయ లేదు, మా మంత్రం లేదు, ఇందులో ఏదో కష్టపడవలసిన అవసరం కూడా లేదు. మనకు ఏ నెంబర్లు సూటబుల్ అవుతాయి, ఏ తేదీలు సూటబుల్ అవుతాయి, ఏ వారం సూటబుల్ అవుతుంది అది తెలుసుకొని ఆ సమయాలలో మనం తెలివిగా పనిచేస్తేనే డెవలప్ అవుతాం. అదొకటి. రెండవది, పుట్టిన తేదీని బట్టి క్యారెక్టర్ అనేది నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది, అందులో లేదు. ఇక డెస్టినీ నెంబర్ ప్రకారంగా జీవితం మొత్తం ఉంటుంది.
What is the destiny number? Destiny number means date of birth, date of month, date of year. టోటల్గా మనం చూసుకుంటే ద అది డెస్టినీ నెంబర్ అంటారు. అది విధిరాత నెంబర్. నీ యొక్క జీవితం దాంతోటే నడుస్తూ ఉంటుంది. ఏ ఇయర్లో నీకు మంచి జరుగుతుంది, ఏ ఇయర్లో బ్యాడ్ జరుగుతుంది, ఆ సంవత్సరాన్ని కలుపుకున్నప్పుడు టోటల్ ఎంత వస్తుంది, నీకు నీవు నీ డెస్టినీ నెంబర్కి ఎంత అవుతుంది, అది మ్యాచ్ చూసుకుంటే అవుతుంది. మ్యారేజ్లే కాదు, వ్యాపారాలే కాదు, విద్యనే కాదు, ఆరోగ్యమే కాదు, అన్ని విషయాలు అది కులంకషంగా తెలియజేస్తుంది. జ్యోతిష్యం ఎంత డెప్త్గా చెప్తుందో numerology ఎంత డెప్త్గా చెప్తుంది. సరి అయిన న్యూమరాలజిస్ట్ కనుక విశ్లేషిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పలానా తేదీలో పలానా ఇయర్లో నీకు ఈ కష్టం రాబోతుంది అని మనం numerology ద్వారా చెప్పవచ్చు. అలా ఎంతోమందికి సూచనప్రాయంగా చెప్పి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, గురుగారు ఇంత చక్కగా ఎలా విశ్లేషించారని. అనుభవం అన్నీ నేర్పిస్తుందండి. పుస్తకాలు మనకు గురువులు. గతంలో జరిగిన సంఘటనలన్నీ రాసిన వాళ్ళు ఆ పుస్తకాలను చూసుకున్న తర్వాత ఆహా ఇంత చక్కగా చెప్పారని ఇతరులకు చెప్పగలుగుతున్నారు. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా నేను గమనిస్తే క్రీడా రంగంలో, పోలీసు రంగంలో బాగా రాణించారండి. అన్ని రంగాలలో ఉన్నారు, కార్మికులుగా కూడా ఉన్నారు. కానీ వీళ్ళు క్రీడా రంగంలో ప్లస్ పోలీసు రంగంలో, ఆర్మీలో చాలా టాప్లో ఉన్నారు. దాంతోపాటు రౌడీ షీటర్లకు కూడా చాలామందిని చూశాను నేను, తీవ్రవాదులను కూడా చూశాను. ఇందులో మూడు క్యారెక్టర్లు ఉన్నాయి. ఇందులో ఒకటి పోలీసు రక్షణ రంగంలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఒకటే. తర్వాత క్రీడలో కూడా ఉన్నారు తొమ్మిది నెంబర్లు, పొలిటీషియన్గా కూడా ఉన్నారు. నైన్ నెంబరు చాలా పవర్ఫుల్ నెంబర్, అది కుజ సంఖ్య, మార్స్ చాలా టాప్ మోస్ట్. దీంట్లో వన్ ఎయిట్ కూడా నైన్ నెంబర్ కిందకే వస్తుంది, కానీ రెండు నెంబర్ల కలయిక అది. ఒకటి సూర్య సంఖ్య, ఎనిమిది శని సంఖ్య, ఈ రెండు సమ్మేళనం, రెండు క్యారెక్టర్లు ఉంటాయి అందులో. ఒకటి ఫుల్ కాన్ఫిడెంట్ ఉంటుంది, ఒకటేమో డౌన్గా ఉంటుంది. ఇకపోతే టూ సెవెన్, ఇది కూడా రెండు నెంబర్ల కలయిక, రెండు చంద్ర సంఖ్య, ఏడు కేతు సంఖ్య. numerology లో కేతువుకు చంద్రుకు సంబంధం ఉంటుంది, జ్యోతిష్యంలో ఆపోజిట్గా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం రెండు సంబంధ బాంధవ్యం, ఒకరికొకరు ఇచ్చిపుచ్చే ధోరణిలో ఉంటారు. ఒకటి నాలుగు కూడా, ఒకటి సూర్య సంఖ్య, నాలుగు రాహు సంఖ్య, ఈ రెండింటికి నువ్వేమిస్తావంటే నువ్వేమిస్తావని పరస్పర అనుబంధం ఉంటుంది. కానీ జ్యోతిష్యంలో అలా ఉండదు. రాహుకు కేతువుకు శత్రువులు అక్కడ, కానీ ఇక్కడ numerology మాత్రం అలా ఉంది. ఈ numerology ప్రకారంగా మీ బండి నెంబర్లు, ఫోన్ నెంబర్లు, మీ డోర్ నెంబర్లు, మీ వెహికల్ నెంబర్లు ఏదైనా కానీ మీకు లక్కీగా మనకు పనిచేస్తూ ఉంటుంది. మరి ఈ తొమ్మిది నెంబర్లో ఉన్న వారందరూ ఇలానే ఉన్నారా? ఉండరు. ఎందుకంటే బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కు రెండు పొంతన ఉండాలి, రెండు కలయిక ఉండాలి, కరెక్ట్ మ్యాచ్ నెంబర్ ఉండాలి. అప్పుడు కానీ వీళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటారు. అది తెలియక కంగారైపోతూ ఉంటారు. రెండు మ్యాచ్ కానప్పుడు కొంతమంది తెలుసో తెలియక రెండు మ్యాచ్ అయ్యే వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు.
వాళ్ళకు ఏమి తెలియదు, ఆ నెంబర్ ప్రకారంగా వాళ్ళు పుట్టే ఉంటారు, దానిలో అయిపోతూనే ఉంటుంది, దానికి నో ప్రాబ్లం. కానీ ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు నేను చెప్పిన డిపార్ట్మెంట్లో లేక ఉద్యోగాలు లేక కింద మీద అయిపోతూ ఉంటే వారి డెస్టినీ నెంబర్ ప్రాబ్లం అయి ఉంటుంది, లేదా వాళ్ళ నేమ్ నెంబర్ ప్రాబ్లం అయి ఉంటుంది. కాబట్టి ఒకసారి మీ నేమ్ కరెక్షన్ చేయించండి. మీ నేమ్ ప్రకారంగా, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, మీ డెస్టినీ నెంబర్ ప్రకారంగా కనుక మ్యాచ్ చేసి నీ నేమ్ను కరెక్షన్ చేస్తే అద్భుతంగా రాణిస్తారు. ఇది నేను చెప్పిన విషయం కాదు, ఏదో మోసం చేయాలనే ఉద్దేశం కాదు. ఎంతోమంది పైథాగరస్ చేశారు, లూషో చేశారు, దాని కీరో చేశారు. వీళ్ళందరూ కూడా ఆ numerology కరెక్షన్ చేసిన వాళ్ళే. The book of numerology చదవండి ఒకసారి, చాలా అద్భుతంగా ఉంటుంది పుస్తకం, ఆన్లైన్లో దొరుకుతుంది. అవసరం ఉంటే నేర్చుకోండి numerology, నో ప్రాబ్లం. సబ్జెక్ట్ ఉంటే ఎవరైనా కానీ గౌరవిస్తారండి. ఇతరులకు సహాయం చేయవచ్చు. సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ఇతరులకు సహాయం చేయవచ్చు. ఏదైనా కానీ చదవాలి, దాన్ని తెలుసుకోవాలి, దాన్ని అనుభవంగా చూడాలి, చూసిన తర్వాతనే కానీ చెప్పాలి. కానీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు. నేను ఇది చేస్తాను, నేను బాగు చేస్తాను, నీ కోటు సంపాదింపజేస్తాను, నీ భవిష్యత్తునే మారుస్తాను, ఇవన్నీ కాదు. ప్రాక్టికల్గా అనుభవించి దాన్ని అప్లై చేసినప్పుడు సక్సెస్ అవుతుంది, అప్పుడే నమ్మాలి. ఏది కానీ నిజానే నమ్మాలి, కానీ ఏదో ఊసిపోరు మాట నమ్మకూడదు. జ్యోతిషమైన అపాసపాలైపోయింది. చాలామంది ఇష్టం వచ్చినట్టు చెప్పి దాన్ని ఫెయిల్ అయిపోయిన తర్వాత డబ్బులు గుంజేసి దాన్ని అపాస్యం పాలైపోయింది. స్పష్టమైన సబ్జెక్టు జ్యోతిష్యం, దాని మీద అవగాహన కలిగి దాన్ని ఖచ్చితంగా చేయగలిగితే నీకు ఖచ్చితంగా లాభం పడుతుంది. దానికి numerology టాప్ మోస్ట్. కాబట్టి మీకేదైనా జ్యోతిష సమస్యలున్నా, numerology కరెక్షన్స్ కావాలనుకున్నా ఈ కింది నెంబర్కు అపాయింట్మెంట్ తీసుకొని చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఏదో నామినల్గా ఫీజు మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. దాని ప్రకారంగా మీరు ఫాలో కండి, జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. దైవం సహాయం చేస్తాడు. numerology కూడా దైవదత్తమైందే, జ్యోతిష్యం కూడా దైవదత్తమైంది. నెంబర్స్ అన్నీ కూడా దైవస్వరూపాలే. ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు గురువు, నాలుగు రాహు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతు, ఎనిమిది శని, తొమ్మిది కుజుడు. అవన్నీ దైవస్వరూపాలే. నెంబర్లకు దేవులకు సంబంధం ఉంది, ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.